అయితే అధ్యక్ష, ఎప్పుడైతే ఈ మూసీ ప్రక్షాళన జరగాలని, మూసీ రివర్ని పూర్తిగా అభివృద్ధి చేయాలని ఆలోచన వచ్చినప్పుడు నేను I would like to draw the attention of the minister. మన ఎందుకంటే మినిస్టర్ గారు ఇంటలేరు కాబట్టి, so I would like to draw the attention of the minister. ఈ మూసీ ప్రక్షాళన చేయాలని అనుకున్నప్పుడు ఏదైతే ఇష్యూ జరిగింది అధ్యక్ష, మరి మూసీ యొక్క ప్రకటన చేసిన తర్వాత సోషల్ మీడియాల ద్వారా కానీ ఆ మూసీలో ఉన్నటువంటి ఆక్యుపైడ్ ఉన్నటువంటి వారికి రిహాబిలిటేషన్ అంటే మళ్ళీ ఆల్టర్నేట్గా వాళ్ళకి ఇస్తామని చెప్పి సుమారు 12,000 ఇండ్లు అప్పుడున్న ప్రభుత్వం కూడా ఒక ప్రకటన చేసింది. అలాగా చేయాలనుకున్నప్పుడు ముఖ్యమంత్రి గారిని అనుచితమైనటువంటి వ్యాఖ్యలు, సోషల్ మీడియాని మిస్యూజ్ చేసి చేసినటువంటి వ్యాఖ్యలు అందరికీ irrespective of any political party కానీ మిగతా అందరికీ కూడా బాధ కలిగింది అధ్యక్ష. ఎందుకంటే సోషల్ మీడియా ద్వారా ఈరోజు ఏఐలో ఏమొస్తుందో ఏం పోతలేదో ఏం తెలుస్తలేదు కాబట్టి దానివల్ల జరిగింది. అయితే I would like to request the minister be through you sir, minister గారు దయచేసి వాళ్ళకి ఇమీడియట్ గా మనం, ఎందుకంటే ఇది మంచి ప్రాజెక్టు, మన గ్లోబల్ సమ్మిట్ జరిగిన తర్వాత ఇన్ని పెట్టుబడులు వచ్చిన తర్వాత హైదరాబాద్ సిటీ ఒక fastest growing city in the country.